హాయ్ అందరికీ, welcome to my channel. ఈరోజు మే 30 పేపర్ 1 ఎగ్జామ్లో వచ్చిన కొన్ని క్వశ్చన్స్ గురించి మనం తెలుసుకుందాం. ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి హైదరాబాద్ నగర నిర్మాత ఎవరనేసి అడగడం జరిగింది. ఆన్సర్ వచ్చేసి మనకు మహమ్మద్ కులీ కుతుబ్ షా అండి. అలాగే ఈ మహమ్మద్ కులీ కుతుబ్ షా చార్మినార్ను కూడా నిర్మించడం జరిగింది. నెక్స్ట్ ఎగ్జామ్లో వచ్చే అవకాశం ఉంది కాబట్టి నిర్మాణాల గురించి తెలుసుకోండి. టౌన్ హాల్ అనగా అసెంబ్లీని ఎవరు నిర్మించారు? చివరి నిజామైన మీర్ ఉస్మాన్ అలీ ఖాన్. సో ఇట్లాంటి నిర్మాణాల గురించి కొన్ని మెయిన్ మెయిన్ నిర్మాణాల గురించి తెలుసుకోండి. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి మనకు గోదావరి కృష్ణా నదులు ఎక్కడ ప్రారంభమయ్యాయి, ఎక్కడ కలిశాయి అని అడగడం జరిగింది. గోదావరి నది వచ్చేసి మనకు మహారాష్ట్రలోని నాసిక్ వద్ద గల త్రయంబకేశ్వరం వద్ద మనకు గోదావరి నది అనేది మనకు పుట్టడం జరుగుతుంది. ఇది మళ్ళీ ఎక్కడ బంగాళాఖాతంలో కలవడం జరుగుతుంది. ఎక్కడ కలవడం జరుగుతుంది అని కూడా అడుగుతాడు, బంగాళాఖాతంలో. ఈ కృష్ణానది ఎక్కడ పుట్టింది? కృష్ణానది కూడా మహారాష్ట్రలోని పశ్చిమ కనుమల్లోని మహాబలేశ్వరం. ఇది గోదావరి కూడా పశ్చిమ కనుమలోని, ఇది కూడా పశ్చిమ కనుమలే, మహాబలేశ్వరం. కృష్ణనేమో మహాబలేశ్వరం, గోదావరి ఏమో వచ్చేసి మనకు త్రయంబకేశ్వరం వద్ద. ఇక నెక్స్ట్ మనకు క్వశ్చన్స్ వచ్చేసి దీని మీద నదుల గురించి అడుగుతాడు కాబట్టి గోదావరి నది, అలాగే ఇప్పుడు గంగా నది ఎక్కడ పుట్టిందో తెలుసుకోండి. అది ఇక సింధు నది, బ్రహ్మపుత్ర నది, వీటి గురించి మెయిన్గా తెలుసుకోండి. అవి బంగాళా ఎటువైపు ప్రయాణిస్తున్నాయి, తూర్పు వైపుగా, పశ్చిమ వైపుగా, ఇలాంటివి కొద్దిగా నేర్చుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనకు గాలిలో ఎక్కువ పరిమాణంలో ఉండే వాయువు ఏంటని అడగడం జరిగింది. మనకు వచ్చే ఆన్సర్ వచ్చేసి మనకు నత్రజని అండి, 78.32% ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు ఆక్సిజన్ ఉంటుంది, తర్వాత కార్బన్ డైఆక్సైడ్ 0.03% ఉంటుంది, ఆక్సిజన్ ఏమో 20.16% అయితే ఉంటుంది మనకు. నెక్స్ట్ వచ్చేసి మనకు గ్రీన్ హౌస్ ఎఫెక్ట్ వాయువులు ఏంటి అని అడగడం జరిగింది. గ్రీన్ హౌస్ ఎఫెక్ట్కి సంబంధించి మనకు carbon dioxide green house effect వాయువు, నైట్రోజన్ ఆక్సైడ్, అలాగే సిఎఫ్సి క్లోరోఫ్లోరో కార్బన్స్, హైడ్రోకార్బను, అలాగే మీథేన్, ఇవన్నీ గ్రీన్ హౌస్కి సంబంధించి ఎఫెక్ట్కి సంబంధించి కారకాలు అన్నట్టు. నెక్స్ట్ అలాగే మనకు నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి ఈరోజు తెలంగాణ ఆంధ్ర సరిహద్దు జిల్లాలు ఏంటని చెప్పడం జరిగింది. 10 జిల్లాల ప్రకారం తీసుకుంటే మనకు మహబూబ్ నగర్, నల్గొండ, ఖమ్మం అనేసి వస్తాయి. అలాగే మిగతా వచ్చే ఇప్పుడు ఒకవేళ 33 డిస్ట్రిక్ట్ల ప్రకారం చూసుకుంటే మనకు గద్వాల్, వనపర్తి, నాగర్ కర్నూల్, నల్గొండ, సూర్యాపేట, ఖమ్మం, భద్రాద్రి ఇవన్నీ తెలంగాణ ఆంధ్ర సరిహద్దుకు ఉంటాయి. అలాగే కొన్ని ఎట్లా అడుగుతారంటే ఏ ఏ డిస్టిక్లు అంటే రెండు రాష్ట్రాలకు సరిహద్దులుగా ఉన్నాయి. ఎగ్జాంపుల్ ఇక్కడ గద్వాల్ కింద ఉంటుంది చూడండి, గద్వాల్ అనేది ఆంధ్రప్రదేశ్కు అలాగే కర్ణాటక సరిహద్దు ఉంటుంది. అలాగే కామారెడ్డి చూడండి, కామారెడ్డి వచ్చేసి మనకు మహారాష్ట్రకు అలాగే కర్ణాటక సరిహద్దు ఉంటుంది. ఇలాంటి క్వశ్చన్స్ నెక్స్ట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. నెక్స్ట్ మనకు నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి ఈరోజు శ్రీకృష్ణ దేవరాయల కాలంలో సందర్శించిన విదేశీయుడు ఎవరని అడగడం జరిగింది. ఆన్సర్ వచ్చేసి మనకు డొమింగో ఫేజ్. అలాగే కాకతీయుల కాలంలో మనకు రుద్రమదేవి కాలంలో ఎవరు వచ్చారు? మార్క్ పోలో విజిట్ చేయడం జరిగింది. ఇట్లాంటి నెక్స్ట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు అన్నట్టు. ఒక విదేశీ యాత్రికుడు ఎవరు వచ్చారు రుద్రమదేవి కాలంలో? మార్క్ పోలో, అంటే కాకతీయుల కాలంలో, ఆ విధంగా. నెక్స్ట్ ఇక్కడ చూడండి, కాకతీయులు ఎవరికి సామంతులుగా ఉన్నారు? కాకతీయులు ఎవరికి సామంతులుగా ఉన్నాడని అడగడం జరిగింది. మొదట వీళ్ళు ఏంటంటే రాష్ట్రకూటులకు ఉండడం జరిగింది, తర్వాత కళ్యాణి చాళుక్యులకు సామంతులుగా ఉండడం జరిగింది. మధ్యలో ఎవరు? రుద్రదేవుని కాలంలో వీళ్ళు ఏంటంటే స్వతంత్ర పాలకులు అయ్యారు. సామంతుల నుంచి ముక్తి పొంది, అంటే రుద్రదేవుడు స్వతంత్ర పాలకుడు అయ్యాడు అన్నట్టు. అప్పటి నుంచి రుద్రదేవుని నుంచి తర్వాత స్వతంత్ర పాలకులు. నెక్స్ట్ కాకతీయుల్లో చివరి రాజు ఎవరు, మొదటి అంటే కాకతీయ సామ్రాజ్య స్థాపకుడు ఎవరు అనేసి ఈ క్వశ్చన్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకు సైన్స్లో తరిగిపోని వనరులు ఏవి అని అడగడం జరిగింది. మనకు సౌరశక్తి కానీ, సోలార్ ఎనర్జీ, గాలి శక్తి, నీటి శక్తి, ఇవి తరిగిపోని వనరులు. అలాగే మనకు తరిగిపోయేవి ఏమి ఉంటాయి? పెట్రోలు, డీజిల్, బొగ్గు, ఇవి తరిగిపోతాయి. బొగ్గు అనేది తవ్విన కొద్దీ మళ్ళీ అయిపోతుంది, మళ్ళీ సృష్టించబడదు కదా. ఎంత బొగ్గు ఉంటే అంత అయిపోతుంది. మనకు నెక్స్ట్ ఇంకో క్వశ్చన్ వచ్చేసి మనకు కాండం రూపాంతరం అడగడం జరిగింది. కాండం రూపాంతరాలు, కాండం రూపాంతరం అల్లం, ఉల్లిగడ్డ, బంగాళదుంప, ఇట్లా రకరకాల ఆప్షన్స్ బట్టి దానికి ఏదనేసి మనం చూసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకు భూమిపై మంచినీటి శాతం ఎంత ఉందనేసి అడగడం జరిగింది. మనకి ఇక్కడ చూడండి, యాక్చువల్గా మనకు ఉన్న నీటిలో 97% సముద్రాల్లో ఉంది. ఇక మిగతాది మంచు రూపంలో 20%, ఈ 2% ఉంది. మిగతా వచ్చేసి భూగర్భ జలాలు, నదులు, కొలనులో వచ్చేసి మనకు 1% మాత్రం ఉంది. అంటే మనకు తాగడానికి పనికొచ్చే యాక్చువల్గా 1%గానే ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.